sgmaathaastrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలోని టాపిక్ వచ్చి ఒక jathaka chakra visheshana అనేది తీసుకోవడం జరిగింది. మనలో ఎవరైతే జ్యోతిష్యాన్ని నేర్చుకుంటున్న వారికి చాలా వరకు వారికి కొన్ని రకాల సందేహాలు ఈ జాతకం ద్వారా క్లియర్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టే నేను ఈ జాతకాన్ని తీసుకున్నానండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా మనందరము జ్యోతిష్యం నేర్చుకునే క్రమంలో నైసర్గిక శుభగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు అనేటువంటి దాని గురించి వింటాము. అండ్ నైసర్గిక శుభగ్రహాలలో గురువు, శుభగ్రహాలతో కలిసిన బుధుడు అండ్ శుక్రుడు, పూర్ణచంద్రుడు శుభగ్రహాలని, మిగిలినవి నైసర్గిక పాపగ్రహాలు అని. ఏవైతే నైసర్గిక శుభగ్రహాలు ఉన్నాయో అవి మన జాతక చక్రంలో ఎక్కడ ఉన్నా వాటి దృష్టిలు మంచివే, అవి చాలా మంచివే అని చెప్తూ రావడము. సో అలాంటివి మనం విని జాతక చక్రంలో అలా జరగకుండా ఉండడాన్ని కూడా చాలా చూసాము. అండ్ మనము సప్రమాణ జ్యోతిస్సారము అనే ప్రామాణిక గ్రంథం ఆధారంగా నైసర్గిక శుభత్వము పాపత్వము కంటే లగ్నాన్ని బేస్ చేసుకొని ఆధిపత్య శుభత్వము, ఆధిపత్య పాపత్వము దానిని అనుసరించి ఒక జాతకాన్ని వంద శాతం అంత అక్యురేట్గా ఎలా ప్రెడిక్ట్ చేయొచ్చు అనేదాన్ని నేర్చుకుంటూ వస్తున్నాం ఆల్రెడీ. ఓకే, కానీ ఇందులో కూడా ఇంకాస్త సందేహాలు ఎవరికైతే ఉన్నాయో అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనేసే ఈ వీడియో నేను తీసుకున్నాను. మొత్తం ఈ వీడియోలో నేను ఆ జాతక చక్రము, అన్ని భావాల విశ్లేషణ ఇవేవి కాదండి, ఏదైతే మనకి అవసరమో ఆ టాపిక్నే దీని నుండి తీసుకుంటాను. ఎందుకు మీ అందరికీ కూడా తెలిసిందే, ముఖ్యంగా jathaka chakra visheshanaలో యోగము అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్రని వహిస్తుంది. సో యోగము అనేటువంటి దాని గురించి మనము చాలా టాపిక్స్ చేసాము. ఏ రెండు శుభగ్రహాల కలయిక అయినా యోగమిస్తుంది, దాని ఫలితాలు కూడా అత్యద్భుతంగా ఉంటాయి ఆ జాతకుడికి అనేది నేర్చుకున్నాము. అండ్ ఈ యోగాలలో కూడా పంచమహాపురుష యోగాలు అనేవి కూడా కొన్ని ఉంటాయి అని తెలుసు మనకి. పంచమహాపురుష యోగాలు అనేవి కుజాది పంచగ్రహాలు, అంటే కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని ఈ ఐదు గ్రహాలతో కూడా ఏర్పడతాయని తెలుసు. సో ఈ జాతకంలో ఏదైతే యోగము అనే టాపిక్ ఉందో, ఏవైతే పంచమహాపురుష యోగాలు ఉన్నాయో ఇవి ఏర్పడినప్పటికీ కూడా ఆ జాతకుడి యొక్క ఆ జాతకురాలి యొక్క స్థితిగతులు అండ్ వాటి యొక్క ప్రభావం ఎందుకు ఇవ్వట్లేదు అక్కడ, అండ్ మనం చూసేటప్పుడు మనము ఏ విధంగా ఆధిపత్యాన్ని బేస్ చేసుకొని ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది మాత్రమే నేను ఈ జాతక చక్రం నుండి మీకు అందించాలి అనుకున్నాను. ఓకే, ఇక్కడ జాతకురాలి యొక్క డీటెయిల్స్ నేను ఏది ఇవ్వలేదు అండి. సో ఇక్కడ ఆల్రెడీ డిగ్రీస్తో సహా ఇచ్చాం కాబట్టి ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అంటే కూడా హ్యాపీగా మీరు ఈ డిగ్రీస్ ఇవన్నిటిని బేస్ చేసుకొని తీసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
జన్మ లగ్నము అనేది చాలా ముఖ్యం కాబట్టి మనకి జన్మ లగ్నం అనేది మిథున లగ్నం అయ్యింది అండి. సో ఇక్కడ జన్మ నక్షత్రము వచ్చి ఉత్తరాభాద్ర నక్షత్రము రెండవ పాదము కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రము అనేది మీనంలో ఉంటుంది కాబట్టి జన్మరాశి మీనరాశి. సో జన్మ లగ్నం నుండి మిగిలిన తొమ్మిది గ్రహాలు ఈ జాతకురాలు పుట్టినప్పుడు ఆయా స్థానంలో కూర్చొని ఉన్నాయి. సో ఇప్పుడు మనకి ముఖ్యంగా మనము జాతకాన్ని ప్రెడిక్ట్ చేయాలి అంటే మనము జన్మ లగ్నాన్ని ముందు తీసుకుంటాం కదా. సో ఈ జన్మ లగ్నము అనేది మిథున లగ్నం అయ్యింది కాబట్టి సో ఈ మిథున లగ్నానికి శుభగ్రహాలు ఎవరు, పాపగ్రహాలు ఎవరు అనేది మనం ముందు నోట్ చేసుకోవాలి. శుభగ్రహాలు వచ్చి శని, బుధుడు, శుక్రుడు, రాహువు. అండ్ పాపగ్రహాలు వచ్చి గురువు, చంద్రుడు, సూర్యుడు, కుజుడు, కేతువు అవుతారు. ఇవి లగ్నాన్ని బేస్ చేసుకొని, నైసర్గిక అనేది కాదండి, ఓకేనా. సో ఇక్కడ మొట్టమొదటిగా చూడండి, ఉత్తరాభాద్ర రెండు అంటే శని మహర్దశతో జీవితం ప్రారంభమైంది జాతకురాలది. ఇక్కడ శని సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ బ్యాలెన్స్గా ఉంటాడు. కేవలం థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ శుభత్వం మాత్రమే చిన్నతనంలో అనుభవించారు. కాబట్టి శని జీవితాంతం కూడా ఎక్కడ ఉండి ఏ భావాల్ని చూస్తున్నాడో అందులో అరవై ఐదు శాతం ప్రభావంతో తను ఇవ్వాల్సిన పాజిటివ్స్ ఇస్తూ ఉంటాడు. శని తర్వాత నెక్స్ట్ బుధుడు అయిపోతుంది, కేతువు అయిపోతుంది, శుక్రుడు, ఇలా అయిపోతూ ఉంటారు. సో గురువు కానీ, చంద్రుడు కానీ, సూర్యుడు కానీ, కుజుడు కానీ చాలా కాలం పాటు ఉంటారు. కేతు ఒక్కరు మాత్రం పాపిగా అయిపోతారు. కానీ ఇప్పుడు ఈ జాతకం మొత్తంలో చూడండి, నేను తీసుకున్నటువంటి దానిలో ముఖ్యంగా శుభగ్రహాలు పాపగ్రహాలలో శుభగ్రహాలు శని పదకొండులో ఉంటూ మూడవ వీక్షణతో లగ్నాన్ని, సప్తమ వీక్షణతో పంచమాన్ని, నెక్స్ట్ దశమ వీక్షణ చేత అష్టమ స్థానాన్ని పాజిటివ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి కుజుడు పాపిగా పంచమంలో ఉంటూ పంచమాన్ని అండ్ అష్టమాన్ని, నెక్స్ట్ సప్తమ వీక్షణ అష్టమ వీక్షణ చేత ఈ స్థానాలని కాస్త చెడగొడుతున్నారు. అండ్ బుధుడు సప్తమంలో పాజిటివ్గా ఉంటూ సప్తమాన్ని మరియు లగ్నాన్ని పాజిటివ్ చేస్తున్నారు. ఇక్కడ సూర్యుడు, శుక్రుడు, కేతువు, సూర్యుడు ఇర ఎనిమిది డిగ్రీల్లో తక్కువగా ఉన్నప్పటికీ శుక్రుడు స్వాంశలో చాలా బలంగా ఉన్నారు. కాబట్టి ఇవి రెండు కూడా గట్టి పోటీనే ఇస్తూ ఉంటాయి. అండ్ మిక్స్డ్ రిజల్ట్స్, ఇక్కడ పాజిటివ్ అండ్ నెగటివ్ రెండు మిక్స్డ్ ఫలితాలు వారి వారి దశ అంతర్దశల్లో ఇస్తూ ఉంటాయి అని అర్థం. సో ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చి గురుచంద్రులు. సో మీరందరూ అంటే మనందరికీ కూడా నైసర్గిక శుభగ్రహాల యొక్క అది గొప్పది. గురుచంద్రులు కలిసి ఉన్నా లేదా గురువు యొక్క పంచమ వీక్షణలో కానీ, సప్తమ వీక్షణలో కానీ, నవమ వీక్షణలో కానీ చంద్రుడున్నా కూడా gajakesari yogam ఏర్పడుతుంది అనేసి మనందరం ప్రతి జ్యోతిష్య పుస్తకంలో చదువుకుంటాము. సో ఇక్కడ ఇంకా డైరెక్ట్ ఏదో ఎదురెదురు వీక్షణలో లేదా ప్రత్యేక వీక్షణలో కాదు అండి, కంజంక్షన్తోనే యోగం ఏర్పడింది. గురుచంద్రులు కలిసి ఉన్నారు ఇక్కడ. ఓకే, అంటే ఇక్కడ gajakesari yogam ఫామ్ అయినట్టే మనం మిగిలిన విషయంగా చూసుకున్నట్లయితే.
అండ్ మనందరికీ కూడా పంచమహాపురుష యోగాలలో ఒక్కొక్క యోగం ఏర్పడేటప్పుడు నేర్చుకున్నాం కదండి. ఇక్కడ గురువు వలన ఏర్పడేటువంటిది ఏంటి? hamsa maha purusha yogam అని చెప్తాము. సో ఇది ఏ దీని వల్ల? గురువు వలన ఏర్పడుతుంది. గురువు స్వక్షేత్రంలో కానీ ఉచ్చలో కానీ ఉండి అది కేంద్ర స్థానం గనక అయినట్లయితే యోగం. ఇక్కడ చూడండి, గురువు మీనము స్వక్షేత్రంలో ఉన్నారు, పదవ స్థానము కేంద్ర స్థానం అయింది. అంటే కేంద్రంలో ఉంటూ తన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు hamsa maha purusha yogam ఏర్పడినట్టే కదా. అంటే ఇక్కడ gajakesari yogam ఫామ్ అయింది, అండ్ పంచమహాపురుష యోగాల్లో గొప్ప యోగమైన hamsa maha purusha yogam కూడా ఫామ్ అయింది. అంటే వాస్తవానికి లగ్నాన్ని బట్టి శుభగ్రహాలు పాపగ్రహాలు అనే కాన్సెప్ట్ తీసుకురాకుండా మనము మిగిలిన విషయంగా నేర్చుకున్నప్పుడు జాతకాన్ని చూడగానే బ్రహ్మాండం అంటాము. ఎందుకు? అందున మళ్ళీ నాలుగు ఏడు పదిళ్ళల్లో పదిలో ఏర్పడింది అసలు చాలా గొప్ప యోగం. ఎందుకంటే ఈ కలియుగంలో మనిషికి కావాల్సిందే సంపాదన, కీర్తి గౌరవాలు, అండ్ పదిలో ఉండి నాలుగును చూస్తారు కాబట్టి భౌతిక సుఖాలన్నీ కాబట్టి అసలు పదిలో ఏర్పడడం చాలా గొప్ప యోగం అంటాము. ఇక్కడ కేవలం ఒకటి కాదు, రెండు యోగాలు అసలు ఎక్సలెంట్గా ఏర్పడ్డాయి. మళ్ళీ మీరు అందులో మంచిగా చూడండి, గురువు ఒక డిగ్రీలో చాలా బలంగా ఉన్నారు. ఒక డిగ్రీ అంటే ఏంటి? సూర్య అంశలో చాలా బలంగా ఉన్నారు. చంద్రుడు ఏడు డిగ్రీల్లో మంచి బలంగానే ఉన్నారు. ఇద్దరి మధ్యలో కూడా ఏదో పది డిగ్రీలు దాటిపోయి ఉంటే కంజంక్షన్ తక్కువ ఉంటుంది అని కూడా చెప్తారు. ఇప్పుడు కొన్ని యోగం ఒకే దానిలో ఏర్పడిన ఫలితం ఎందుకు రాలేదు అంటే వాటి మధ్యలో పది డిగ్రీల కంటే ఎక్కువ దూరం ఉంది కాబట్టి యోగం ఫామ్ అవ్వలేదు అనేసి కూడా అక్కడ చెప్పేసి మళ్ళీ ఏదో అది కలవలేదు అనడానికి చెప్తారు. ఇక్కడ అలా కూడా లేదు, మంచిగా ఆరు డిగ్రీల గ్యాప్ ఉంది, మంచి కంజంక్షన్ కూడా ఉంది. సో అంటే ఇంత గొప్ప యోగాలు ఏర్పడినప్పుడు ఈ పది ఈ నాలుగు ఎంతెంత బ్రహ్మాండంగా ఉండాలి అంటే అంత బ్రహ్మాండంగా ఉండాలి. ఓకే, కానీ ఇక్కడ పూర్తిగా అసలు జాతకురాల్లో చెడిపోయినాయే ఈ పదవ స్థానము, ఈ నాలుగవ స్థానము. అండ్ పదిలో గురువు ఉన్నప్పుడు పంచమ దృష్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఓకే, అండ్ చంద్రుడి వలన చతుర్థము ఆల్సో. సో మనందరం ఏమనుకుంటాము అంటే కామన్గా చూడగానే ఈ జాతకురాలి యొక్క మనం అనుకుంటాం కదా, దశమం బాగున్నట్టే, దశమాధిపతి బాగున్నట్టే, యోగము ఫామ్ అయింది, చాలా చిన్నతనం నుండి సంపాదన వస్తుంది, నాలుగు కావలసిన సౌఖ్యాలన్నీ ఉంటాయి. ఉండడం వేరు, ఈ జాతకురాలు అందులో సంతృప్తి పడడం వేరు. ఉన్నాయి అనేది ఏంటి అండి, మనకి నాలుగు చెడిపోయినా కూడా ఉంటాయి. ఓకే, బట్ మనం ఎంత సాటిస్ఫాక్షన్ అవుతున్నాము అనేదే కదా యోగం యొక్క గొప్పతనము. అంటే ఆ సంతృప్తి, వీళ్ళు నేను ఇవన్నీ అనుభవిస్తున్నాను అనే ఫీలింగ్ ఉంటుంది అని అర్థం ఇవన్నీ. కానీ ఇక్కడ ఏంటి అసలు లగ్నాన్ని బట్టి చూసుకున్నప్పుడు ఏంటి అండి, గురుచంద్రులు ఇద్దరూ కూడా పాపగ్రహాలు.
పాపగ్రహాలుగా గురువు స్వక్షేత్రంలో బలంగా ఉన్నారు అంటే ఇంకా ఆయన యొక్క పాపత్వం చాలా గట్టిగా ఉంది. అందున మళ్ళీ తన యొక్క మిత్రుడైనటువంటి ఇంకొక మళ్ళీ గ్రహంతో కలిసి ఉండి శుభయోగము రెండు శుభగ్రహాలతో కలిసి ఏర్పడి ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందో, రెండు పాపగ్రహాల యొక్క కలయిక అనేది అవయోగంగా అంతే నెగటివ్ రిజల్ట్స్ కూడా గట్టిగా ఇస్తుంది. యోగం యొక్క మీనింగ్ ఏం చెప్తారు అంటే వన్ ప్లస్ వన్ అంటే ఒకటి ప్లస్ ఇంకొకటి, రెండు గ్రహాల కలయిక ఏర్పడినప్పుడు దాని ఫలితము పదకొండు రేట్ల ఎక్కువగా ఉంటుంది అని చెప్తారు. One plus two one is equal two అన్నట్టుగా టూ టైమ్స్ ఎక్కువగా కాదు, లెవెన్ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది అని చెప్తారు. అదేవిధంగా అవయోగంలో కూడా నెగటివ్ రెండు పాపగ్రహాలు కలిస్తే పదకొండు రెట్లు ఎక్కువగానే ఆ పాప ఫలితాన్ని అనుభవిస్తాము అని అర్థం ఇక్కడ. ఓకే, ఇక్కడేంటి hamsa maha purusha yogam ఏర్పడింది, gajakesari yogam ఏర్పడింది అనేసి మనం ఫలితాలు గనక ఇచ్చినట్లయితే పూర్తి ప్రెడిక్షన్ అంతా రాంగ్. అసలు ఏంటి, అవి గనక ఏర్పడితే జాతకుడికి చాలా చిన్నతనం నుండే సంపాదన మొదలవ్వాలి, కష్టం తక్కువ, ఫలితం ఎక్కువ, సొసైటీలో చాలా కీర్తి గౌరవాలు అండ్ నాలుగు అద్భుతం, అన్నీ కూడా ఏ లోటు లేకుండా తను ఫీల్ అవుతున్నా అన్నటువంటి సంతృప్తి మిగిలాలి, ఇవన్నీ చాలా బాగుండాలి, స్నేహితులు, తల్లి, బంధువులు, ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ జాతకురాలి మొత్తంలో కూడా లగ్నం ఒకటి చాలా బాగుంది. అంటే శని బుధులు ఇద్దరు లగ్నాన్ని చూడడం వలన బుధుడికి చతుర్థాధిపత్యం వచ్చింది, శనికి నవమాధిపత్యం వచ్చింది. అంటే చతుర్థ నవమాధిపత్యం, తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఈ జాతకురాలి యొక్క శరీరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ జాతకురాలి యొక్క శరీరము తల్లిదండ్రుల వలన పోషింపబడుతుంది, తల్లిదండ్రుల వలన సౌఖ్యాన్ని పొందుతుంది, తల్లిదండ్రుల వలన క్షేమంగా ఉంటుంది. ఆ ఒక యోగం మాత్రమే ఈ జాతకురాలికి లభించింది అని చెప్పాలి. ఎందుకంటే మిగిలినటువంటి విషయంలో తిన్న ఆలోచనలు అవ్వచ్చు, చాలా పూర్ అండ్ ద్వితీయాన్ని గురువు డ్యామేజ్ చేస్తూ ప్రతి విషయంలో, అంటే మాట తీరులో అవ్వచ్చు, నేత్ర దృష్టిలో అవ్వచ్చు, ప్రతి దానిలో కూడా చాలా వీక్ చేసేశారు. అండ్ సిక్స్త్ హౌస్ని గురువు ప్రభావితం చేస్తూ విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలని ఎక్కువగా ఇవ్వడానికి కూడా ఆస్కారాలు కలిగించి విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యల్ని ఇచ్చేశారు. అండ్ ఎప్పుడైతే తృతీయాధిపతి అయినటువంటి సూర్యుడు కూడా డ్యామేజ్ అవ్వడం వలన కాస్త వినికిడి శక్తి విషయంలో సో చాలా వరకు సమస్యలు ఈ జాతకురాలు ఫేస్ చేస్తూ ఉంది. అంటే పూర్తి స్థాయిలో తను ఫ్యూచర్లో సంపాదన అనేది తను ఓన్గా ఒక ఉద్యోగం ద్వారా మాత్రము చేసే స్థితిలో ఈ జాతకురాలు లేదు. ఇక అలాంటి పరిస్థితి రాదు కూడా. అంటే ఆల్రెడీ దశమం చెడిపోయినట్టుగా ఓకే ఓకే కుజుడు పంచమంలో ఉంటూ విద్య విషయంలో డిస్టర్బెన్సెస్ ఇచ్చిన నవమాధిపతి శని కూడా పంచమాన్ని చూసి మంచి ఆలోచన, మంచి తెలివితేటలు, స్కిల్స్ ఇచ్చినప్పటికీ కూడా వాటన్నింటి ద్వారా ఒక ఉద్యోగాన్ని చేస్తూ ఉద్యోగం ద్వారా సంపాదన చేసే విధమైనటువంటి అవకాశాలు మాత్రము ఈ జాతకురాలికి లేవండి. అలాంటి స్థితిలో ఈ జాతకురాలు ఉంది అనేటువంటి విషయాన్ని నేను ఇక్కడ గుర్తు చేయాలి. అండ్ ఎన్ని రకాల కంఫర్ట్స్ అంటే ఎంత మంచి దుస్తులు, ఎంత మంచి ఆభరణాలు, ఎంత మంచివి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరి వలన ఈ జాతకురాలికి దొరికినా కూడా వాటిని నేను అనుభవిస్తున్నాను అనేటువంటి ఫీలింగ్ కూడా తినకి తెలియదు. అంటే అందులో ఆ సాటిస్ఫాక్షన్ అసలు లేదు అని మాత్రమే ఇక్కడ క్లియర్ కట్గా చెప్పొచ్చు. ఓకే, సో ఇలా అంటే మనము ఏదైతే ఒక పాయింట్స్ కొన్ని ఉన్నాయో అంటే దీని దృష్టి గొప్పది, దీని దృష్టి చాలా తక్కువ అనేది ఒకదాన్ని పట్టుకొని ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మాత్రము మీరు ఎన్నో జాతకాలు చూడండి, మీకు అందులో అసలు ఏ విధంగా ఫలితాలు వస్తున్నాయి అనే దాన్ని చూసుకొని ఎంతవరకు ఏది సరి అయినది అనే విధంగా ప్రెడిక్ట్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. కానీ మళ్ళీ ఇందులోనే ఎస్ gajakesari yogam ఫామ్ అయింది, hamsa maha purusha yogam ఫామ్ అయింది, అయినా కూడా సంపాదన ఉద్యోగాన్ని ఎందుకు ఇవ్వట్లేదు అని అనడానికి మళ్ళీ ఇంకొందరు ఏం చెప్తారు తెలుసా, శని కుజులు ఇద్దరు నైసర్గిక పాపగ్రహాలుగా పంచమాన్ని డ్యామేజ్ చేశారు కాబట్టి విద్య పోయింది కాబట్టి ఇక్కడ ఉద్యోగం ఎలా వస్తుంది అంటారు. కానీ ఇక్కడ విద్య ఏం పోలేదండి, స్కిల్స్ చాలా ఉన్నాయి కూడా. మళ్ళీ అక్కడ కూడా ఇదేదో ఒక నెగటివ్ని రెండు నైసర్గిక పాపగ్రహాలు పంచమాన్ని చూస్తున్నాయి కాబట్టి ఇది పెద్దగా పనిచేయలేదు అనేది కూడా కొందరు చెప్తారు. ఓకే, కానీ అలా కాదు, ఇక్కడ ఆల్రెడీ ఆ స్కిల్ కుజుడి వలన కాస్త అంటే సిక్స్త్ లార్డ్ పంచమంలో ఉన్నారంటే ఏంటండి, అనారోగ్య సమస్యల వలన విద్యలో ఆటంకాలు కలుగుతాయి. ఎస్, కుజుడి వలన అలా జరిగిన శని కూడా చూస్తున్నారు కాబట్టి నవమాధిపతి పంచమాన్ని చూస్తే ఏంటి, మంచి గురువులు అంటే దగ్గరగా కూర్చోబెట్టుకొని ప్రతిదీ కూడా కరెక్ట్గా తెలియజేయడానికి మంచి గురువులు కూడా లభిస్తారు అనేది ఉంది. అది కూడా అష్టమాధిపత్యం వచ్చింది కాబట్టి అకస్మాత్తుగా ఎన్ని రకాల హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ మాత్రము విద్య విషయంలో తనకంటూ ఒక స్కిల్ని శని వలన కలిగింది. ఓకే, ఇది ఇక్కడ ఉంది. అయినప్పటికీ కూడా ఇది పోవడానికి గల కారణం లగ్నాన్ని బట్టి ఆధిపత్య శుభత్వము పాపత్వము అనేది ఎంతవరకు మనకి ఇస్తుంది అనేది చూడాలి. యోగం యోగం అందుకే పాపం చాలా మందిని మీరు చూడండి, సూర్యబుధులు కలిసి ఉన్నారు, అసలు జాతకం మొత్తంలో వీళ్ళు లగ్నానికి శుభులా పాపులా ఏంటో చూడకుండా పై పైన చూసి బుధాదిత్య యోగం ఉంది, మీకు ఇప్పటికే గవర్నమెంట్ నౌకరు వచ్చి ఉండాలి, ఇంకా రాలేదా అనే విషయంగా చూసుకుంటే నాకు వస్తుంది వస్తుందేమో అని ఆశతో గురుచంద్రులు కలిసి ఉంటే gajakesari yogam ఫామ్ అయింది, మీకు అద్భుతమైంది ఇది. ఓకే, అండ్ చంద్రుడు కుజుడు కలిసి ఉన్నారు, చంద్రమంగళ యోగం ఫామ్ అయింది, దీనివలన ఇది. సో ఇలాంటివి అంత ఈజీగా ఒక జాతకంలో చూసేసి మాకు యోగాలు ఉన్నాయి అనేసి మనం మురిసిపోయి అది ఎప్పుడు వస్తుంది అనే దానిలో దానికే దానికోసం వెయిట్ చేస్తూ అసలు విపరీతంగా ఒకానొక సందర్భంలో ఇదంతా ట్రాష్ అని కొట్టిపడేసుకునే కాడికి వెళ్తుంది. కాబట్టి మొట్టమొదటిగా మీ అందరూ కూడా నేర్చుకునే క్రమంలో అసలు లగ్నాన్ని బట్టి నైసర్గికంగా వీ రెండింటి యొక్క ఇంపార్టెన్స్ ఎంతుంది అనేది మాత్రము ఎన్నెన్నో జాతకాలని పరిశీలించి, సో మీ అనుభవంలో ఇంతకుముందు మన గురువులు చెప్పిన వాటిని కూడా ప్రాక్టికల్గా తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఈ జాతకం మీకు చాలా హెల్ప్ అవుతుంది అనేసి నేను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అండి, యోగాలన్నింటిలోకెల్లా పంచమహాపురుష యోగాలు ఇంకా చాలా గొప్పవండి. అందులోనే hamsa maha purusha yogam ఇంకా గొప్పది. మరి అందులో పదిలో ఏర్పడినప్పుడు అసలు ఎంత ఎక్సలెంట్గా వృత్తి, ఉద్యోగము, సంపాదన అనే దానిలో ఉండాలి అంటే చాలా. బట్ ఈ జాతకురాలు మాత్రం అలాంటి స్థితిలో లేదు, రాదు కూడా ఇంకా స్థితి. ఎందుకు? ఇక్కడ అది యోగంగా కాదు, అవయోగంగా పనిచేసింది. ఇది చూడకుండా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అనేసి అని అనుకోవడం వలన మనము ఇన్ ఫ్యూచర్లో చేయాల్సిన ప్రెడిక్షన్స్ అన్నీ కూడా చాలా పొరపాటు జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో ఇది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ అండ్ మీలో కొంతమందికి అయినా కూడా ఇది హెల్ప్ అవ్వాలనేసి కోరుకుంటూ నమస్తే అండి.